స్నేహం కోసం పరుగు పందెం అనే కథ. అనగనగా ఒక అడవి. అడవిలో అనేకమైన జంతువులు పక్షులు ఉండేవి. అందులో ముఖ్యంగా రెండు జంతువులు స్నేహంగా ఉండేవి. ఒకటి కుందేలు, రెండు తాబేలు. ఇవి చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు అవి ఇలా మాట్లాడుకుంటున్నాయి. తాబేలు, నువ్వు నీటిలో చాలా ఈదుతావు, కానీ మరి రోడ్డు మీద ఎందుకు పరిగెత్తలేవు? తాబేలు, నాకు ఇప్పటికీ వరకు నాకు అర్థం కాదు. నీటిలో ఒకచోట కనిపించి కొన్ని నిమిషాల్లోనే చాలా దూరంలో మళ్ళీ తేలుతావు. రోడ్డు మీద ఎందుకు పరిగెత్తలేవు? కుందేలు, భూమి మీద నువ్వు చాలా దూరం పరిగెత్తుతావు, వేటగాళ్ళకు కూడా చిక్కవు, వేట కుక్కలు కూడా దొరకవు. కుందేలు, చాలా దూరం పరిగెత్తే నీవు నీటిలో పడంగానే తడిసి ముద్దయి వణుకుతావు, పరువు కూడా తీయలేవు. ఎందుకు? నా స్నేహితుడా, దేవుడు ఎవరి ప్రత్యేకత వారికి ఇచ్చినాడు, ఎవరి గొప్పతనం వారిది. మనం ఎవరిని కించపరచొద్దు. మనం ఇద్దరం దేవుడు చేసిన జంతువులం, అదే ప్రత్యేకత. నా స్నేహితుడా, మనం ఈరోజు పరుగు పందెం పెట్టుకుందామా? మనం కూడా తీపి గుర్ మనకు కూడా తీపి గుర్తు ఉంటుంది కదా. సరిపోయిందిలే కుందేలు, నీకు నాకు ఏం ఏం తేడా లేదంటావా? నా శరీరం బరువు నేను మోయడానికి కష్టం నేను మోయడానికే కష్టంగా ఉంటుంది. నీవు అడవిలో ఉండే జింకలా పరిగెత్తుతావు. నేను ఒక్క అడుగు వేయక ముందే నువ్వు చాలా దూరం పరిగెత్తుతావు. నీతో సమమైన వారితో పరుగు పందెం సబబుగా ఉంటుంది. నాతో వద్దులే అబ్బా. నా స్నేహితుడా, నీవు అలా అనవద్దు. మనం జీవితంలో తీపి గుర్తులు ఉండాలి కదా. నాతో గెలిచినప్పుడే కదా కథలు కథలుగా చెప్తారు, నీ గురించి చెప్తారు. బలహీనుడా బలహీనుడు బలమైన వారితో పోటీపడి గెలిచినప్పుడే అది కథగా మారుతుంది. అంతే అంటావా? నేనైతే గెలవలేనబ్బా. కేవలం నీ స్నేహం కోసం, నీతో నాకు ఉండే తీపి గుర్తుల కోసం ఈ పోటీలో పాల్గొంటున్నాను. ఓడితే నవ్వవు కదా? నేనేమి నవ్వనులే. ఇదిగో ఈ చెట్టు నుంచి మంచినీటి సరస్సు దగ్గర ఉన్న ఆ పెద్ద చెట్టు వరకు పరుగు పందెం. మొదటగా చెట్టు దాటిన వారు గెలిచినట్టే. నీకు తెలుసు కదా ఆ గుర్తులు? ఓ, అది తెలియకపోవడం ఏంటి? అది మన చిన్నప్పటి నుంచి చూసిన గుర్తులే కదా. సరే పద, వెళ్దాం పరుగు పందానికి.
అంటూ పరువు పందెంలో పరుగు పందెంలో పాలు పొందాయి ఆ స్నేహితులు. రెండు పరుగు పరుగున వెళ్తున్నాయి. ఎంతైనా కుందేలు వేగంగా పోయేది కదా, అందుకు కుందేలు చాలా దూరం వెళ్ళిపోయింది. తాబేలు మెల్లమెల్లగా పరిగెత్తుతూ ఉంది. కుందేలు ఒక చోట దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు దమ్ము తీసుకుంది. కుందేలు తన మనసులో ఇలా ఆలోచన చేస్తూ ఉంది, ఈ పోటీలో నా స్నేహితుడు గెలవాలి అంటే నేను నిద్రపోయినట్టు నటన చేసినట్లయితే నా స్నేహితుడు తప్పక గెలుస్తాడు. తన గెలుపే నా గెలుపు, తన సంతోషమే నా సంతోషం అని ఆలోచన చేసి నిద్రపోయినట్టు నటన చేసింది. తాబేలు మెల్లగా మెల్లగా పరిగెత్తుతూ వచ్చింది. తాబేలు నిద్రపోతున్నట్టు కుందేలును చూసి మెల్లగా గీత దాటింది. తాబేలు గీత దాటిన తర్వాత నేను గెలిచాను అని అరవడం మొదలుపెట్టింది. కుందేలు నిద్ర నుంచి లేచినట్టుగా పరుగు పరుగున తాబేలు దగ్గరికి వచ్చింది. నా స్నేహితుడా, నా కోసమే నువ్వు అక్కడ నిద్రపోవడం నేను చూశానులే. నీ నటన నాకు తెలియదా? నన్ను గెలిపించడం కోసం ఇంత నటన అవసరమా? నా స్నేహితుడా, నీవు కాకపోతే నాకెవరున్నారు చెప్పు. నీవు గెలిస్తే నేను గెలిచినట్టే కదా. నీ సంతోషమే నా సంతోషం కదా. మనం మంచి స్నేహితులుగా ఉండాలి. తాబేలు చాలా సంతోషపడింది. కుందేలు కూడా చాలా సంతోషపడింది. అలా జీవితాంతం అవి చక్కగా కలిసిమెలిసి ఉన్నవి. కథ యొక్క నీతి: బలహీనతలను చూసి స్నేహం ఏర్పడదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో స్నేహం ఏర్పడుతుంది. బలహీనతలను చూడని వాడే నిజమైన స్నేహితుడు.